ఈ వీడియోలో మనం Baahubali 2 vs Pushpa 2 day 1 కలెక్షన్, ఏ సినిమా ఎక్కువ కలెక్ట్ చేసింది, ఏ ఏరియాలో ఏ సినిమా స్ట్రాంగ్గా హోల్డ్ చేసిందో ఈ వీడియో మనం అయితే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా డే 1 కలెక్షన్ అంటూ చూద్దాం. బాహుబలి 2 డే 1 నైజాంలో వచ్చేసరికి 9.03 కోట్లు, సీడెడ్ 6.10 కోట్లు, వైజాగ్ 4.52 కోట్లు, ఈస్ట్ 5.93 కోట్లు, వెస్ట్ 6.08 కోట్లు, కృష్ణ 2.82 కోట్లు, గుంటూరు 6.18 కోట్లు, నెల్లూరు 2.40 కోట్లు. అలా మన ఏపీ ఇంకా తెలంగాణ రెండు స్టేట్ కలిసి టోటల్గా వచ్చేసరికి 43 కోట్లు షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇక్కడైతే 48 కోట్లు, ఓవర్సీస్ దగ్గర 50 కోట్లు, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇక్కడ మొత్తం కలిపి ఒక 100 కోట్లు. అలా total Baahubali 2 day 1 collect చేసిన రిపోర్ట్ వచ్చేసరికి 215 కోట్లు అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అప్పటికి ఈ సినిమా అయితే ఆల్ టైమ్ రికార్డ్. ఇప్పుడు పుష్ప 2 చూద్దాం. ఫస్ట్గా నైజాం, ఇక్కడైతే 25 కోట్ల షేర్, బాహుబలి 2 కన్నా ఎక్కువ. ప్రజెంట్ అయితే ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేసింది. దాని తర్వాత సీడెడ్, ఇక్కడైతే 12 కోట్లు అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అన్న రికార్డ్ని కూడా బద్దలు కొట్టింది. అలా ఇంకా హిందీ దగ్గర 75 కోట్లు, కేరళ, తమిళనాడు ఇంకా మన కర్ణాటక టోటల్ కలెక్షన్ వచ్చేసరికి 80 కోట్లు, ఓవర్సీస్లో 5 మిలియన్స్ అంటే 80 కోట్లు అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. టోటల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ వచ్చేసరికి 294 కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. టోటల్ మన పుష్ప 2 సినిమా అయితే ర్యాంపేజ్ కలెక్షన్ అయితే చూపించింది. ఈ రెండు సినిమాల్లో డే 1 కలెక్షన్ ఎక్కువ రాబట్టింది పుష్ప 2 సినిమా. ఈ రెండు సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా పుష్ప 2 సినిమా అయితే బాహుబలి 2 రికార్డ్ని డే 1 అయితే బద్దలు కొట్టింది అని చెప్పుకోవచ్చు. బాహుబలి 2 కన్నా ఎక్కువ డే 1 అయితే పుష్ప 2 సినిమా అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇది ఈ రెండు సినిమాల బాక్స్ ఆఫీస్ కలెక్షన్, ఎందుకంటే రెండు సీక్వెల్ మూవీస్, అందుకోసం కంపారిజన్.